Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మనలో చాలామంది ముఖం అందంగా, కాంతివంతంగా, తెల్లగా మెరిసిపోవాలని కోరుకుంటారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కొన్ని ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. అలా వాడటం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా ముఖాన్ని తెల్లగా మార్చుకోవచ్చు. అలాగే ముఖం మీద మృత కణాలను తొలగించుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని చిన్న స్పూన్తో కాఫీ పౌడర్ తీసుకోవాలి. కాఫీలో ఉన్న లక్షణాలు సహజ సిద్ధంగా ఎక్స్ప్లాయిట్ చేస్తాయి, డార్క్ సర్కిల్స్ని తగ్గిస్తాయి, యాంటీ ఏజింగ్ ఎఫెక్ట్స్ని కలిగి ఉంటాయి. అలాగే చర్మం మీద మచ్చలు తొలగించడానికి సహాయపడుతుంది. కాఫీ పౌడర్ మనం రెగ్యులర్గా వాడుతూనే ఉంటాం కాబట్టి మనకు అందుబాటులోనే ఉంటుంది. కాఫీ పౌడర్ తీసుకున్న తర్వాత అర స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. బియ్యపిండి చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. చర్మం మీద అదనంగా ఉన్న నూనెను తొలగిస్తుంది. చర్మం మీద ఇరిటేషన్ లేకుండా చేస్తుంది. చర్మం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. సన్ డ్యామేజ్ నుంచి రక్షిస్తుంది. ఎక్స్ఫ్లోయిట్లో సహాయపడుతుంది, అంటే మృత చర్మ కణాలను తొలగిస్తుంది. దాంతో ముఖం కాంతివంతంగా మెరుస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ అలోవెరా జెల్ తీసుకోవాలి. అలోవెరా చర్మాన్ని డీప్గా శుభ్రం చేస్తుంది. అలాగే చర్మాన్ని తేమగా ఉంచడానికి సహాయపడుతుంది. వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం చేయటానికి కూడా సహాయపడుతుంది. మొటిమలు, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆ తర్వాత మరొక ఇంగ్రీడియంట్స్ తీసుకుంటున్నాం, అదే తేనె. అర స్పూన్ తేనె తీసుకుని కలపాలి. తేనెలో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు చర్మాన్ కణాలకు అడ్డుపడే రంధ్రాలను తొలగించడంలో సహాయపడతాయి. చర్మంపై మొటిమలు లేకుండా చేస్తాయి. చర్మం మీద అదనపు నూనె లేకుండా చేస్తాయి. అలాగే తేలికపాటి ఎక్స్ప్లేటర్గా పనిచేస్తుంది. మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ను బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం తేనె, అలోవెరా, బియ్యపిండి, కాఫీ పొడి తీసుకున్నాం. ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం ముఖానికి పట్టించాలి. పట్టించిన తర్వాత ఒక 10 నిమిషాలు అలా వదిలేసి గోరువెచ్చని నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తుంటే ముఖం మీద మొటిమలు, నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం కాంతివంతంగా మెరుస్తూ ఉంటుంది. మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్లోని పోషకాలు చర్మ సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చర్మ సంరక్షణ కోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఖరీదు ఎక్కువైన కాస్మోటిక్స్ కొనాల్సిన అవసరం లేదు. మన వంటింట్లో ఉన్న కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా మనం ముఖాన్ని తెల్లగా మెరిసేలా చేసుకోవచ్చు. ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కేవలం వారంలో 2 సార్లు ఈ విధంగా చేస్తే సరిపోతుంది. కాబట్టి మీరు కూడా ఈ చిట్కాను ట్రై చేయండి. చూసారుగా, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.